నిజమైన విలువ. ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే పేద రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా డబ్బు లేకపోయినా మంచి మనసు మాత్రం అపారంగా ఉండేది. ఒకరోజు అతని పొలంలో పనిచేస్తుండగా ఒక పర్సు దొరికింది. అందులో చాలా డబ్బు, ముఖ్యమైన పత్రాలు ఉన్నాయి. రామయ్య క్షణం కూడా ఆలోచించకుండా ఇది నాది కాదు అని అనుకుని గ్రామమంతా యజమాని కోసం వెతికాడు. చివరికి ఆ పర్సు ఒక ధనవంతుడిదని తెలిసింది. రామయ్య ఆ పర్సును అతనికి అప్పగించాడు. ధనవంతుడు ఆశ్చర్యపోయి, నీకు కావాలంటే ఈ డబ్బంతా తీసుకోగలిగేవాడివి, ఎందుకివ్వావు అని అడిగాడు. రామయ్య చిరునవ్వుతో, డబ్బు కంటే నిజాయితీ గొప్పది సార్, మనసు ప్రశాంతంగా ఉండడమే నిజమైన సంపద అన్నాడు. ఆ మాటలు విన్న ధనవంతుడు రామయ్యను గౌరవించి అతనికి సహాయం చేశాడు. నీతి: డబ్బు కంటే మంచి మనసే గొప్పది.